శౌర్య తన కూతురేనని తెలుసుకున్న కార్తీక్ షాక్లో నరసింహ పారిజాతం జ్యోత్స్న ఆనందంలో దీప సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు శౌర్య తన కూతురేనని కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా హోటల్ దగ్గరికి వచ్చి నరసింహ చేసిన గొడవంతా కూడా కార్తీక్ చూస్తాడు. దీప బాధపడుతూ ఉంటుంది. ఇంకా అదంతా చూసిన కార్తీక్ ముందు కొద్దామనుకునే అనుకునే లోపే ఇంకక్కడి నుంచి దీప పంపించేయడంతో ఇంకా ఇది కాదు, నరసింహాని శాశ్వతంగా దీపకు దూరం చేయాలి, అప్పుడే దీప సంతోషంగా ఉంటుంది. వీడు ప్రతిరోజు వచ్చి ఇలాగే గొడవ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి శౌర్యకు తనే తండ్రే అన్న విషయం కూడా తెలిసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. దీనికి శాశ్వత పరిష్కారం వెతకాలని ఇంకా కార్తీక్ వెంటనే తన పోలీసు ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తాడు. ఏంట్రా అని చెప్పాను కానీ నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పనేసరికి, చెప్పరా, ఎప్పుడూ కూడా నేనే నిన్ను హెల్ప్ అడుగుతాను, నువ్వు నన్ను హెల్ప్ అడుగుతున్నావా చెప్పు అని చెప్పనేసరికి ఒకడు పేరు చెప్తాను, వాడిని ఎలా ఇరికిస్తావో ఏంటో తెలీదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోంచి కూడా జైల్లోంచి బయటకు రాకూడదు. నా పేరు కానీ దీప పేరు కానీ అంటే మా పరంగా కాకుండా వేరే రకంగా వాడిని జైల్లో కూర్చోబెట్టాలి, ముప్పు తిప్పలు పెట్టాలి అని చెప్పాను. కానీ వాడు ఏం చేస్తాడు అసలు అని చెప్పనేసరికి ట్యాక్సీ డ్రైవర్ అని చెప్పాను. కానీ ఓహో ట్యాక్సీ డ్రైవరా, సర్లే ఏదో ఒకటి ప్లాన్ చేస్తానులే అని చెప్పాను. కానీ ఎప్పుడో కాదు, వీలైనంత తొందరగా ప్లాన్ చేసి వాడిని మూయించేయాలి అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఇన్స్పెక్టర్ అయితే ఒక ఫ్రాడ్ కేసులో అయితే నరసింహను అరెస్ట్ చేస్తాడు. ఇంకా ఎంతలా అంటే ఆ నరసింహ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కానీ జైల్లోంచి రాకుండా అయితే చేసేస్తాడు. ఇంకా జైల్లోనే చాలా దెబ్బలు తింటాడు నరసింహ. ఇంకిక్కడ దీప అయితే చాలా సంతోషంగా తన పని తాను చేసుకుని వెళ్ళిపోతూ ఇంకా శౌర్యాన్ని చూసుకుంటూ కార్తీక్ ఆరు నెలల్లో ఎనభై వేలు కూడగట్టమన్నాడని ఆ పని చేస్తూ ఉంటుంది. ఇంకా అలా చేస్తూ రెస్ట్ లేకుండా అటు ఇటు తిరగడం చూసిన సుమిత్ర అయితే, ఎందుకమ్మా దీప ఇంత కష్టపడుతున్నావు, నా మాట కాదననంటే నీకొక సలహా ఇస్తాను అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏంటా సలహా, మీరు ఏం చేసినా నా మంచి కోసమే, నా కూతురు మంచి కోసమే చేస్తారని నాకు తెలుసు అని చెప్పనేసరికి, నీకు ఇష్టమున్నా లేకపోయినా శౌర్యను కార్తీక్ పెద్ద స్కూల్లో జాయిన్ చేశాడు, నువ్వు వాడి అప్పు కూడా తీర్చేస్తానన్నావంట కదా అని చెప్పాను. కానీ అది కాదమ్మా అని చెప్పనేసరికి ఇంకేం మాట్లాడద్దు, నేను తీసుకున్న నిర్ణయం గురించి నీకు చెప్తాను, దానికి నువ్వు మంచో చెడో ఆలోచించుకో అని చెప్పనేసరికి, ఏంటి ఏంటమ్మా అని చెప్పాను. కానీ అది మీరు చేస్తున్న హోటల్ కొంచెం పెద్దగా నీట్గా జరిపి చేయిస్తాను. అది కార్తీక్ మొత్తం డెవలప్ డెవలప్మెంట్ చేస్తాడు. వాడు ఆల్రెడీ చాలా రెస్టారెంట్స్ అవి తీసుకున్నారు కాబట్టి డెవలప్మెంట్ చేసి వాడి పేరు వారి కిందకే ఉండేటట్టు చేస్తాను. అప్పుడు మీ మొత్తం అదంతా నీ మీదే ఉంటుంది, అంతా నువ్వే చూసుకుంటావు. కానీ లాభాలు ఎక్కువ వస్తాయి కదా. వాడు అన్నీ కూడా బ్రాండెడ్ చేస్తాడు కాబట్టి వాడిది హోటళ్ళు రెస్టారెంట్లు కూడా ఒక బ్రాండ్ కాబట్టి నీకు బాగా ఉంటుందని చెప్పాను. కానీ అది అమ్మా ఎందుకమ్మా ఇవన్నీని, ఇప్పుడు బాగానే రన్ అవుతుంది కదా అని చెప్పనేసరికి నా మాట కాదనొద్దు అని చెప్పాను కదా, ఇంక నువ్వు నా మాట కాదనుకో, నేను చెప్పినట్టే చెయ్యి. వెంటనే అక్కడ అతని అతనికి ఒక మాట చెప్పు ఆ హోటల్ ఓనర్కి అని చెప్పనేసరికి సరేనమ్మా రేపు వెళ్తాను కదా చెప్పి వెంటనే మీకు చెప్తాను అని చెప్పనేగానే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కడియం బాబాయికి చెప్పేసరికి నీ ఇష్టం దీపమ్మ, హోటల్ నీదే అని చెప్పేశాను కదా, నీ ఇష్టం, నీకు ఎలా బాగుంటే అలా చెయ్యి అని చెప్పనగానే ఇంకా అదే విషయం సుమిత్రకు చెప్పడంతో కార్తీక్ అయితే హోటల్ని డెవలప్మెంట్ చేస్తాడు. ఇంకా హోటల్ బాగా ఎక్కువగానే రన్ అవుతూ ఉంటుంది. ఇంకా అన్నీ కూడా చకచకా చేస్తూ ఇంకా దీప హడావిడిగా ఉంటుంది. ఇటు నరసింహ బాధ కూడా లేకపోవడంతో ఇంకా చాలా సంతోషంగా అయితే ఉంటుంది దీప. ఇంకా అలా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు దీప కార్తీక్ రెస్టారెంట్లకు కూడా వెళ్ళి అక్కడక్కడ కొంచెం పార్ట్ టైంగా కూడా చేయడానికి సుమిత్ర ద్వారా దీపను కూడా ఒప్పిస్తాడు. ఎందుకంటే కార్తీక్ రెస్టారెంట్లు అభివృద్ధి చెందడంతో పాటు దీపకు ఏదో రకంగా డబ్బులు ఇవ్వడానికి సహాయపడతానని ఇంకా కార్తీక్ అయితే అలా చేస్తూ ఉంటాడు. ఇంకా జైల్లో ఉన్న నరసింహ అయితే ఎన్ని పాట్లు పడ్డా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా గానీ జైల్లోంచి బయటికి రావడానికి మాత్రం చాలా టైమే పడుతుంది. అసలు ఇదంతా ఎవరు చేశారో ఏంటో అవేమీ తెలీదు. కేవలం ఆ కారు కేసులోనే జైల్లో పెట్టడంతో అదే అనుకుంటాడు తప్ప ఇటు కార్తీక్ గాని దీప గాని ఏదో చేశారు, నేనందుకే జైల్లో కూర్చున్నానన్న థాట్ కూడా రాదు. ఇంకా చాలా డబ్బులు ఖర్చు పెడతాడు. ఇంకా చాలా డబ్బులు చాలా దెబ్బలు కూడా ఎక్కువగానే పడతాయి. ఇంకా ఆ పరిస్థితులు అయితే నరసింహ బయటకు వస్తాడు. ఇంకా దీప ఇలాగే కార్తీక్తో రెస్టారెంట్కి వెళ్ళడం, ఇటు హోటల్కి వెళ్ళడం, శౌర్య చదువుకోవడం చాలా బాగానే రన్ అవుతూ ఉంటుంది. ఇంకా పారిజాతం ఇటు జ్యోత్స్న కూడా ఎప్పటికప్పుడు దీపను ఏదైనా అనాలి అని చూస్తే సుమిత్ర అడ్డుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కార్తీక్ వాళ్ళని ఏమీ చూడడం లేదు. కేవలం దీప తన కష్టం మీద తను బ్రతుకుతుంది. కేవలం మనం షెల్టర్ మాత్రమే ఇస్తున్నాము, భోజనం కూడా పెట్టడం లేదు. అది తెలుసుకుని మాట్లాడండి. నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడొద్దు జ్యోత్స్న అని చెప్పాను. కానీ ఈ మాట మీకు కూడా వర్తిస్తుంది అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి సుమిత్ర పరాయి వాళ్ళ కోసం నన్ను అంటున్నావా అని చెప్పాను. కానీ ఎవరు పరాయి వాళ్ళో, ఎవరు బయట వాళ్ళో, ఎవరు సొంతమైన వాళ్ళో వాళ్ళు చూపించే ప్రేమను బట్టే అర్థమవుతుంది అత్తయ్య, ప్రత్యేకించి మనం పరాయి వాళ్ళు అని ఎవరిని అనుకోనవసరం లేదు అని చెప్పి ఇంకా సుమిత్ర ఎప్పటికప్పుడు జ్యోత్స్న పారిజాతంలో నోరు మూరిస్తూనే ఉంటుంది. ఇంకొక రోజైతే రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిన దీప ఇంకా హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరేసరికి కార్తీక్ అయితే దీపను నేను డ్రాప్ చేస్తానుండు దీప అని దీపనైతే కారులో ఎక్కించుకుంటాడు. అప్పటికే కార్తీక్ చాలా అనుమానాలుంటాయి. ఎందుకంటే శౌర్య ఏం చేసినా కార్తీక్ లాగే చేయడం, కార్తీక్ అలవాట్లు, కార్తీక్ ఇష్టాలు, తన తెలివితేటలు అన్నీ కూడా కార్తీక్ లాగే శౌర్యకుండేసరికి కార్తీక్ అనుమానం వస్తూనే ఉంటుంది. అసలు శౌర్య నాలానే అనిపిస్తుంది, నా ప్రతిరూపంలోగే అనిపిస్తుంది, అసలు ఈ విషయం గురించి దీపను అడగాలి అని చెప్పి కార్తీక్ ఎప్పటికప్పుడే అనుకుంటాడు. కానీ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా రోజు దీపను తీసుకొస్తూ ఉంటే, ఏంటి దీప జరిగిన తీపి జ్ఞాపకాలను మర్చిపోయావా ఏంటి అని చెప్పాను గానీ దాని వెనకే చెడు జరిగింది కాబట్టి తీపి జ్ఞాపకాలు మరుపురానివైపోయాయి. అయినా ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు అడుగుతున్నారు, గడిచిపోయిన కాలం తిరిగి రాదు కదా అని చెప్పాను కానీ తిరిగి రాదు, అందులో మధుర జ్ఞాపకాలు కూడా ఉన్నాయి కదా అని చెప్పనేసరికి మీకేం జ్ఞాపకాలు గుర్తొచ్చాయి, అయినా వాటన్నిటినీ నేను చేదు జ్ఞాపకాలుగా ఎప్పుడో మర్చిపోయాను అని చెప్పాను గానీ నిన్నొక ప్రశ్న సూటిగా అడుగుతాను, సమాధానం చెప్తావా దీప అని చెప్పనేసరికి ఏంటి బాబు ఏంటా ప్రశ్న అని చెప్పనగానే శౌర్య మన ప్రతిరూపమే కదా, మనం అప్పుడు ప్రేమించుకున్నప్పుడు అని చెప్పాను కానీ వద్దు బాబు ఆ విషయాలేమి ఇప్పుడు గుర్తు చెయ్యొద్దు అని చెప్పాను కానీ నువ్వు నేను గుర్తు చేయొద్దు అంటే గుర్తు రాకుండా ఉంటుందేంటి, నాకు శౌర్యను చూసిన ప్రతిసారి కూడా అనిపిస్తూనే ఉంటుంది శౌర్య నా కూతురే, నా ప్రతిరూపమే, నా ప్రతిబింబమే అని. కానీ నువ్వు ఎప్పుడైనా చెప్తావేమో అనుకున్నాను. శౌర్య ఇష్టాయిష్టాలు, తన అలవాట్లు, తన తెలివితేటలు, మాట తీరు మొత్తం కూడా నా కూతురులాగా అనిపిస్తుంది, నిజమే కదా అని చెప్పి ఇంకా కార్తీక్ అడుగుతూ ఉండేసరికి దీప అయితే లోపల సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. పైకి మాత్రం గంభీరంగానే కనిపిస్తుంది. ఇంకా ఇల్లు దాటి ముందుకు వెళ్ళబోతూ ఉండగా బాబు ఇల్లు వచ్చేసింది అనగానే నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు అని చెప్పనేసరికి ఇంకా దీప నవ్వుకుంటూ దిగిపోతుంది. కార్తీక్ అయితే అర్థమవుతుంది దే శౌర్య తన కూతురేనని. ఆ రోజు నుంచి కూడా శౌర్యను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా అప్పుడప్పుడు బయటకు తీసుకువెళ్ళడం, ఇంకా ఎక్కువగా శౌర్యను చాలా ప్రేమగా చూసుకోవడంతో శౌర్య కూడా తండ్రి లేని లోటు అని ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా చూస్తున్న జ్యోత్స్న పారిజాతం అయితే ఏదో రకంగా కార్తీక్ మనసు మార్చాలంటే ఇంట్లో వాళ్ళని అందరినీ ఒప్పించి కార్తీక్ని పెళ్లి చేసేసుకోవాలి జ్యోత్స్న, లేదంటే ఇలాగే దీప చుట్టూ తర్వాత శౌర్య చుట్టూ దీప చుట్టూ తిరగడంతో పాటు ఏదో ఒక రోజు దీపని పెళ్లి చేసుకుని దండలు మార్చుకుని గుమ్మంలో నిలబడే రోజు కూడా రానే రావచ్చు, నువ్వందుకే తొందరపడు అని చెప్పి ఇంకా జ్యోత్స్నకైతే పారిజాతం చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు నిజంగానే జ్యోత్స్నకు పారిజాతం మాటలు విని పెళ్లికి రెడీ అవుతుందా? మరి జ్యోత్స్నను పెళ్లి చేసుకోమంటే కార్తీక్ ఏం చెప్తాడు? శౌర్య తన కూతురేనన్న విషయాన్ని బయటపెట్టి దీపను పెళ్లి చేసుకుంటాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.